తాళ్లరేవు మండలం పి.మల్లవరం పంచాయతీ గ్రాంట్ గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులను చేర్పించాలని ఉపాధ్యాయుడు కాశీ రవీంద్ర ఆధ్వర్యంలో మంగళవారం గ్రాంట్ గ్రామంలో క్యాంపెయిన్ నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పి.మల్లవరం గ్రామంలోని గ్రాంటులో ఇంటింటికి వెళ్లి విద్యార్థుల తల్లిదండ్రులను తమ పిల్లలను స్థానిక ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని కోరారు. లక్షలాది రూపాయలు వెచ్చించి నిర్వహిస్తున్న ప్రభుత్వ పాఠశాలల్లో అనేక సౌకర్యాలు ప్రభుత్వం కల్పిస్తోందని ఈ సందర్భంగా రవీంద్ర తెలిపారు. గ్రామంలో పాఠశాల విద్యార్థులకు అత్యుత్తమ విద్య అందిస్తున్నామని, అనవసరంగా ప్రైవేటు పాఠశాలల్లో చేర్పించి ధనాన్ని వృధా చేసుకోవద్దని కోరారు. ప్రభుత్వ పాఠశాలల్లోనే తర్ఫీదు పొందిన అనుభవం ఉన్న ఉపాధ్యాయులు ఉంటారని, విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి దోహదం చేస్తాయని తెలిపారు. ముఖ్యంగా గ్రాంట్ పాఠశాలలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని విద్య అందిస్తున్నామని, దానిలో భాగంగానే గత 6 ఏళ్లలో 6 విద్యార్థులు ప్రతిష్టాత్మకమైన నవోదయ విద్యాలయానికి ఎంపికైనట్లు తెలిపారు. అంతటి ప్రతిష్ట కలిగిన పాఠశాలల్లో విద్యార్థులను చేర్పించాలని తల్లిదండ్రులను కోరారు. ఈ సందర్భంగా 5వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులకు ధృవపత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి committee chairman Korukonda Dhanalakshmi, vice chairman Perabathula Bhairavamurthy, CRP Revu Manasa, గ్రామ పెద్దలు రాయుడు సింహాచలం, చీకట్ల చంద్రారావు, సూరంపూడి శ్రీను, అంగన్వాడీ టీచర్ రాయుడు సత్యవేణి, ఆయా ఉషా తదితరులు పాల్గొన్నారు.
ఫ్రీగానే ఫ్రీగా పిల్లలందరికీ కూడా టెక్స్ట్ పుస్తకాలు ఇస్తుంది, నోట్ బుక్స్ ఇస్తుంది, బ్యాగులు ఇస్తుంది, షూ ఇస్తుంది, 2 జతల సాక్సులు ఇస్తుంది. పుస్తకాలు 1వ తరగతి వాళ్ళకైతే డిక్షనరీ కూడా ఇస్తుంది, టెక్స్ట్ పుస్తకాలతో పాటు డిక్షనరీ కూడా ఇస్తుంది. దీంతో పాటు వారానికి 5 గుడ్లు, 7 రోజులు 6 రోజులు కూడా ఏంటంటే పరిస్థితి వేరు వేరు రకాల మెనూలతోటి, రోజుకో రకం మెనూతో ఫుడ్ పెడుతుంది. దానికోసం మన రాగి జావ అది ఇస్తుంది. ఇన్ని సౌకర్యాలు కల్పిస్తుంటుంటే పైగా మీ దగ్గర నుంచి రూపాయి ఏ విధంగానూ ఏ విషయంలోనూ వసూలు చేయదు. కేవలం మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, మేము ఇక్కడ ఏ అయితే పాఠాలు చెప్తామో, ఏ అయితే వర్క్లు ఇస్తామో అవి ఒకసారి ఇంటి దగ్గర చేస్తున్నారా లేదా చూడడమే. ఒకవేళ చెయ్యట్లేదు, ఏదైనా ఇబ్బంది ఉంది, మా దృష్టికి తీసుకురా. ప్రతి నెల ఒకరోజు ఖచ్చితంగా మీటింగ్ పెడతాం. దయచేసి ప్రైవేట్ పాఠశాలకి వెళ్ళొద్దు, అక్కడ ఏమీ ఉండదు, ఇక్కడ కంటే ఏమీ బాగా చెప్పరు.
దాదిలక్ష్మి లోపలికి.
స్థాయికి తగ్గ ఉంటాయి మన పుస్తకాలు. ఒకవేళ ఇది నచ్చలేదు మాకు అదే కావాలనుకుంటే ఆ పుస్తకాలు మీరు తెచ్చుకుంటే అవి అయినా మేము చెప్పగల సామర్థ్యం మాకు ఉంది. మేము బోల్డ్ అంత చదువుకున్నాం, పరీక్షలు రాసి ఉద్యోగాలు తెచ్చుకుని వచ్చాం. ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో చెప్పేవాళ్ళు 10th class వాళ్ళు, ఇంటర్మీడియట్ వాళ్ళు, పిల్లల యొక్క మనసు గురించి వాళ్ళ యొక్క అభివృద్ధి గురించి తెలియని వాళ్ళందరూ ఓన్లీ ఇందులో చూడడం చెప్పడం, చూడడం చెప్పడం అంతే. మాకు అలా కాదు, ప్రత్యేకమైన శిక్షణ ఉంటుంది కాబట్టి పిల్లలకి వ్యక్తిగతంగా అన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది మేము మాకు తెలుసు కాబట్టి మేము చెప్తాం. దయచేసి మీ పిల్లల్ని మీరు డబ్బులు పాడు చేసుకుని అనవసరంగా ప్రైవేట్ పాఠశాలలో వేయకండి. దయచేసి పంపండి. మీకు నచ్చలేదు, మీకు నచ్చే విధంగా చెప్తాం. మీకు ఎలాగ కావాలంటే అలా మేము చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము గవర్నమెంట్ సర్వెంట్స్, మాకు గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది, జీతం ఇస్తుంది. ఆ జీతం మీ ఏమంటామా?
మీరు నవోదయ మీరు నవోదయకి.
అదే విధంగా క్లాస్ నుంచి ప్రైవేట్ స్కూల్ పంపిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ టెక్స్ట్ బుక్కుల్లో ఉన్నాయి బట్టి పట్టించేసి వర్కులు ఇచ్చేసి రాయించేసి మళ్ళీ అప్ చెప్పించేసుకుని వాళ్ళ చేత రిజిస్ట్రేషన్ అంటే 1కి 2 సార్లు చెప్పించేసి గట్టిగా అరిపించేసి చెప్పించేసి అది మాత్రమే చెప్తారు. పిల్లలకి ఆటలు ఉండవు, పాటలు ఉండవు. వీళ్ళు సొంతంగా ఆలోచించేటటువంటి గ్యాప్ ఇవ్వరు వాళ్ళు. సొంతంగా ఆలోచించగలగాలి మనం. అప్పుడు ఏదైనా ఏ సమస్య వచ్చినా జీవితంలో కేవలం పుస్తక జ్ఞానం మాత్రమే ఉంటుంది. కానీ నవోదయాలు అలా కాదు. అది ఎన్సీఈఆర్టీ సిలబస్, దేశం మొత్తం మీద ఉండేటటువంటి సిలబస్. ఇక్కడ పెద్దాపురం నవోదయాలు ఏదైతే చదువుతున్నారో ఆ ఢిల్లీలో నవోదయ వాడు కూడా అదే చదువుతారు. అంటే మెట్రోపాలిటన్ సిటీస్లోనూ ఏదైతే చదువుతున్నారో మన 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 విలేజ్ పిల్లలు కూడా అదే చదువుతున్నారు. ఇకపోతే వీళ్ళకి వాళ్ళ ఇండివిజువల్ టాలెంట్స్ని గుర్తింటారు. అక్కడ ఇండివిజువల్ టాలెంట్స్ అంటే ఒకడికి ఆటల మీద మక్కువ ఉంటుంది, ఒకటి పెయింటింగ్స్ మీద ఉంటుంది, ఒకటి మ్యూజిక్ మీద ఉంటుంది. ఇలాంటి అన్నీ కూడా అన్ని గుర్తించి సానబెడతారు అక్కడ. అందులో గొప్ప చేస్తారు. నేషనల్ ప్లేయర్స్ అక్కడి నుంచి తయారైన వాళ్ళే. దేశభక్తి ఎన్సీసీ ఉంటుంది ముఖ్యంగా. వాళ్ళ యొక్క సెల్ఫ్ డిసిప్లిన్కి అలాగే సోషల్ డిసిప్లిన్కి ఎన్సీసీ చాలా ఉపయోగపడుతుంది. అది ప్రైవేట్ స్కూల్లో ఉండదు. మీరు 1.5 లక్షలు పెట్టుకున్నా ఉండదు. సంవత్సరానికి 1.5 లక్షలు పెట్టుకున్నా ఆ విద్య అక్కడ దొరకదు. కేవలం నవోదయలోనే దొరుకుతుంది, ఆ ఒక్క స్కూల్లోనే దొరుకుతుంది. ప్రభుత్వ పాఠశాలలో దొరికేటటువంటి ఇవి కాకుండా పిల్లలకి ఒక క్రమబద్ధమైన జీవితం ఏర్పడుతుంది. 5:30కి ఆడు మటుకు ఆడే లెగుస్తాడు, లేవలేకపోతే ఆ టాయిలెట్ దగ్గర నిలబడాలి వెళ్ళి లైన్లో. అందుకని ఏం చేస్తాడు, ముందుగా లేచిపోతాడు అందరితో పాటు. మరి మా పాఠశాలలో మరి పిల్లలు చేర్పించమని ఎన్రోల్మెంట్ డ్రైవ్ చేయడం జరిగిందండి. మరి మాది ఎంపీపీఎస్ గ్రాంటు. నేను ఆ గ్రాంట్ పాఠశాలలో పనిచేస్తున్నానండి నేను. మరి ఈ కార్యక్రమంలో మరి గ్రామస్తులు, అదేవిధంగా మా ఎస్ఎంసీ చైర్మన్ గారు, మా క్లస్టర్ రిసోర్స్ పర్సన్ గారు, మరి అలాగే విధంగా మా పూర్వపు తల్లిదండ్రులు, పూర్వపు విద్యార్థులు కూడా మరి ఇందులో పాల్గొనడం జరిగింది. మరి మా పాఠశాలలో ఎందుకు జాయిన్ అవ్వాలంటే మరి ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు విద్య మీద ఖర్చు చేస్తుందండి. అందులో భాగంగా మరి ఇక్కడ ఉపాధ్యాయ జీతాలు కానీ, మిడ్ డే మీల్ వర్కర్ జీతాలు కానీ, ఆయా జీతాలు కానీ, వాటితో పాటుగా పిల్లలకి నాణ్యమైనటువంటి పోషకాహారం అందిస్తుంది. అది పూర్తి స్థాయి ఉచితం అండి. 5 గుడ్లు ఇస్తుంది వారానికి. అదేవిధంగా భోజనం ఏర్పాటు చేస్తున్నారు. దీంతో పాటుగా పిల్లల యొక్క శారీరక అభివృద్ధికి వేరుశనగ చిక్కీలతో పాటుగా రాగి జావ బెల్లంతో కలిపి ఇవ్వడం జరుగుతుంది. మరి టెక్స్ట్ పుస్తకాలు, నోటు పుస్తకాలు, అదేవిధంగా పిల్లలకు కావాల్సినటువంటి సామగ్రి అంతా కూడా, అంటే షూసు, బెల్టులు, సాక్సులు, బ్యాగు, అయితే ఒకటో తరగతి పిల్లలకైతే డిక్షనరీ కూడా ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఇంగ్లీష్ మీడియం డిక్షనరీలు కూడా మన ప్రభుత్వం ఉచితంగా అందిస్తుంది. అన్నీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలకి పూర్తి స్థాయి ఉచితమైనటువంటి విద్య, నాణ్యమైనటువంటి విద్యను అందిస్తామని మేము భరోసా ఇస్తున్నాం. ఎందుకోసం అంటే మరి గత మేము ఇక్కడ జాయిన్ అయినప్పటి నుంచి కూడా గత కొన్ని సంవత్సరాలుగా మరి ఇక్కడ చదివినటువంటి పిల్లలు, మరి ప్రభుత్వ పాఠశాలలో ఈ గ్రాంట్ గ్రామం నుంచి చదివినటువంటి పిల్లలు మరి 6 పిల్లలు ఇక్కడ నుంచి నాకు నవోదయ పాఠశాలకు వెళ్ళిపోయినటువంటి పిల్లలు ఉన్నారు. మరి వీళ్ళే సాక్ష్యం దానికి ఇక్కడ క్వాలిటీ విద్య అందుతుందంటే. అదేవిధంగా మరి ఇప్పుడున్నటువంటి చిన్నారు, ప్రస్తుతం ఒకటో తరగతి చదువుతున్నటువంటి యశ్వంత్ అనే బాబు 20 ఎక్కాలు చెప్తాడు, మీరు టెస్ట్ చేయొచ్చు. అదేవిధంగా కూడికలు అప్పు తీసివేతలతో పాటు గుణకారం భాగాహారాలు కూడా చేయగల సామర్థ్యం ఈ కుర్రగాడిలో ఉంది. చేసేస్తాడు లెక్కలు. ఒక్కసారి మా దగ్గర చదువుతున్న ఒకటో తరగతి చదువుతున్నటువంటి పిల్లని, ఈ పిల్లవాడిని ప్రైవేట్ స్కూల్లో చదివినటువంటి 4, 5 తరగతి పిల్లలతో ఒక్కసారి కంపేర్ చేసి చూసుకోండి. ఆ క్వాలిటీ మేము ఇవ్వట్లేదు, ఎవరి దగ్గర క్వాలిటీ ఉంటే మీరు అక్కడ జాయిన్ చేయమని చెప్తున్నాను నేను. ఆ భరోసా తల్లిదండ్రులకు అందజేస్తూ మరి ఈ పాఠశాలలో మీ పిల్లల్ని తప్పనిసరిగా జాయిన్ చేయమని మా చైర్మన్ గారు, మా సిఆర్పి గారు, గ్రామ పెద్దలు, మరి తల్లిదండ్రుల సహకారంతో, అదేవిధంగా నా పూర్వ విద్యార్థుల సహకారంతో మరి వాళ్ళ ఎన్రోల్మెంట్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. మరి తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లల్ని మరి గ్రాంట్ పాఠశాలలో జాయిన్ చేయవలసిందిగా కోరుతున్నాను.
గ్రామంలోని ఈరోజు పిల్లల్ని స్కూల్కి జాయిన్ చేసే క్యాంపులో నేను పాల్పంచుకున్నందుకు చాలా ధన్యవాదాలు. మా గ్రాంట్ గ్రామంలోని కె రవీంద్ర సారు నవోదయకి 5 పిల్లల్ని ప్రోత్సహించారు సార్. ఇప్పుడు కూడా ఉన్న పిల్లల్లో కూడా పిల్లలు చాలా బాగా చదువుతున్నారు. మెయిన్ ముఖ్యంగా మాకు స్కూల్, మా గ్రాంట్కి మెయిన్ స్కూల్ కావాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రులని ఈ స్కూల్లో చేర్పించాలని నా మనవి. కాబట్టి మా గ్రాంటి గ్రామం ప్రత్యేకించి మా స్కూల్ కావాలని మేము కోరుకుంటున్నామండి. ప్రతి ఒక్కరు ఈ టీవీ ఛానల్ చూసి ఈ గ్రాంట్లో ప్రతి ఒక్కరు మా స్కూల్ని ప్రోత్సహించి ప్రతి ఒక్క ఇంట్లో పిల్లల్ని మా స్కూల్లో జాయిన్ చేయాలని నా ఆకాంక్ష అండి. ఎందుకంటే సారు చాలా డైనమిక్ రవీంద్ర గారు ఏదైనా చెప్పాలంటే పిల్లలకి చాలా బాగా చెప్తారు, చాలా బాగా ఖండిస్తారు, చాలా బాగా ఇది చేస్తూ ఉంటారు.
టీచర్ చైర్మన్ గారు, చైర్మన్ గారు.
అలాంటిది కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఎప్పుడైనా మనం ఉండేది గ్రాంట్ గ్రామం, చాలా విలేజ్, మనకుండే వెనకాల వనరులు కూడా ఏమీ లేవు. కాబట్టి మీరు దయచేసి ఎవ్వరు కూడా అప్పుల పాలు అవ్వద్దు. దేని విషయంలో కూడా పిల్లల కోసం ప్రెజర్ తీసుకోక్కర్లేదు. మీకున్న సందేహం ఏమైనా ఉంటే వచ్చి మా స్కూల్ నందు మీరు మా పిల్లకి ఈ విద్య అందించాలి అని మీ తల్లిదండ్రులు మీరు అడిగిన ఎడల మీకు ఏది కూడా కాకుండా మీరు ఏం అడిగారో అది పోచా తప్పకుండా అమలు జరుగుతుందండి. దయచేసి ఒక్కసారి ప్రతి కుటుంబం, ప్రతి తల్లిదండ్రులు ఒక్కసారి ఈ ఛానల్ చూడండి. కాబట్టి మీరు ఈరోజు గవర్నమెంట్ మనకిచ్చే మెనూ, మనకి సన్నబియ్యం, పౌష్టికాహారం, రాగి జావా, ఎగ్, చిక్కీ, ప్రతిదీ స్కూలు షూసు అంటే యూనిఫామ్, బ్యాగ్స్, బుక్స్ అంటే ఏది లోటు లేకుండా మనకే అందజేస్తుందండి గవర్నమెంట్. మా గ్రాంట్ గ్రామంలోని మా ప్రభుత్వ పాఠశాల నుంచి నవోదయకి 6 పిల్లలు వెళ్ళినందుకు, ఆ స్కూల్లో నేను చైర్మన్గా చేసినందుకు చాలా గర్విస్తున్నాను.
నేను గ్రాండ్ పాఠశాల ఉపాధ్యాయుడిని. నా పేరు రవీంద్ర. నేను 2017 ఆగస్టులో ఈ గ్రాండ్ పాఠశాలకు రావడం జరిగిందండి. ఇక్కడ పిల్లల యొక్క ఐక్యూ లెవెల్స్, ఇక్కడ ఉండేటటువంటి తల్లిదండ్రుల ప్రోత్సాహం చూసి ఇక్కడ పిల్లల్ని తప్పనిసరిగా ఖచ్చితంగా నవోదయకి పంపిస్తే ఇక్కడ సీట్ సాధించగలుగుతారు. ఇది మండలానికి మారుమూల ప్రాంతం. ఇది తాళ్ళరేవు మండలంలో చిట్ట చివరి ప్రాంతం. ఇలాంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పిల్లల్ని మరి ఏదైతే నవోదయ స్కూల్స్ యొక్క లక్ష్యం ఉందో, గ్రామీణ ప్రాంతాల్లో పిల్లల్ని, తెలివైన పిల్లల్ని దేశ స్థాయిలో ఉత్తములుగా తీర్చిదిద్దాలనేటువంటి ఏదైతే ఉందో ఆ లక్ష్యానికి ఇక్కడ సాధించగలుగుతారన్న నమ్మకం కుదిరిన తర్వాత నేను 2018 నుండి నవోదయ స్టార్ట్ చేయడం జరిగింది. మరి 2018 నుంచి సుమారు నాకు ఈ సంవత్సరం వరకు 6 సీట్లు ఈ గ్రామం నుంచి నాకు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఒక సీట్ చొప్పున నాకు 6 సీట్లు ఇక్కడి నుంచి 6 పిల్లల్ని ఇక్కడ నవోదయకి పంపించగలిగాను. ఇప్పుడు మా పిల్లలు ఇక్కడి నుంచి వెళ్ళిన పిల్లలు ఇంటర్మీడియట్లో ఉన్నారు. మరి నవోదయ విద్యాలయాలు అనేవి కేంద్ర స్థాయిలో ఎన్సీఈఆర్టీ సిలబస్తో మరి ఆల్రౌండ్ డెవలప్మెంట్తోనూ మరి ఎన్సీసీ దేశభక్తిని మరి వ్యక్తిగత డిసిప్లిన్ని పెంచేటటువంటి ఒక ఉత్తమమైనటువంటి విద్య, పిల్లల యొక్క ప్రతిభ ఏదైతే ప్రతిభ ఉందో ఆ ప్రతిభను ప్రోత్సహించేటటువంటి విద్య ఏదైతే ఉందో దానికి పంపించడం నాకు గర్వకారణంగా ఉంది. దాన్ని ప్రోత్సహించినటువంటి ఇక్కడ నాతో పాటు పనిచేసినటువంటి మరి సోదరుడు శ్రీరామ్ దుర్గా ప్రసాద్ గారు కానీ, మేడం గారు అంకొండ కృష్ణవేణి గారు కానీ మరి ఈ దీంట్లో మరి ముఖ్య పాత్ర పోషించారు. అదేవిధంగా తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు మరి రాత్రి 8 గంటల వరకు వచ్చేస్తున్న, ఉదయం 5 గంటలకే క్లాస్ పెడతాం, టెస్ట్ ఉంది వేళన్నా మరి తల్లిదండ్రుల దగ్గరుండి మరి వాళ్ళ పిల్లల్ని ప్రోత్సహించి, ఒక్కొక్కసారి పిల్లలు వర్కులు అవ్వడానికి రాత్రి 1 గంట అయిపోయేది. ఆ టైం వరకు కూడా తల్లిదండ్రులు వాళ్ళతో ఉండి కూడా చేయించి వాళ్ళ ప్రోత్సాహంతో మరి పిల్లలు 6 పిల్లలు ఒకే పాఠశాల నుంచి వెళ్ళడం అనేది మరి చాలా అరుదు. దానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. మరి దానికి గాను ప్రోత్సహించినటువంటి మరి సహచర ఉపాధ్యాయులకి, అదేవిధంగా తల్లిదండ్రులకి, కమిటీ వాళ్ళకి, అదేవిధంగా మా మండల విద్యాశాఖ వాళ్ళకి అందరికీ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ పిల్లలు రేపు పొద్దుట ఇప్పటికే మరి చాలా చక్కగా ఉన్నారు, ప్రతి సంవత్సరం వచ్చి కలుస్తారు. మరి ఈ పిల్లలు రేపు పొద్దున్న ఒక మంచి అధికారులుగా తయారై మరి గ్రామం నుంచి మంచి అధికారులు తయారవుతారనేటువంటి నా ఆకాంక్ష. మరి దీన్ని ప్రోత్సహించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.